నమస్తే అండి రైతులందరికీ. ఈరోజు మన ఛానల్లో టాపిక్ వచ్చేసి రైతు రుణమాఫీ గురించి. చాలామంది రైతులకు చాలా చాలా అభిప్రాయాలు అయితే ఉన్నాయి. కొంతమందికి ఎందుకు కాలేదనే విషయాలు కూడా రైతులకు క్లియర్గా అర్థం కావడం లేదు. ఇప్పటివరకు ప్రభుత్వం ఎంతవరకు రుణమాఫీ చేసింది, దాంట్లో రైతులకు ఇంకా ఎంతమంది రైతులకు రుణమాఫీ కావాల్సి ఉంది, దాంతోపాటుగా ప్రభుత్వం ఈ వారంలో ఎలాంటి చర్యలు చేపట్టబోతుంది రుణమాఫీకి సంబంధించిన వివరాలు అనేది మీకు ఈ వీడియో ద్వారా రైతులకు అందజేసే ప్రయత్నం మన అగ్రికల్చర్ ఛానల్ చేస్తుంది. అయితే రైతులకు ముఖ్యంగా ఇప్పటి వరకు 18,000 కోట్లు అనేది ప్రభుత్వం రుణమాఫీ అనేది చేయడం జరిగింది. దాంట్లో చాలామంది సన్న చిన్నకారు రైతులు ఉన్నారు. అయితే మిగతా ప్రభుత్వం గైడ్లైన్స్ విధంగానే రుణమాఫీ అనేది జరుగుతూ ఉంది. అయితే ఈ వారం స్పెషల్ డ్రైవ్ అనేది ప్రభుత్వం నిర్వహిస్తుందని అయితే ప్రభుత్వం చెప్తా ఉంది. అది ఎంతవరకు అవుతుంది అనేది అయితే తెలియదు. ఎందుకంటే ఇప్పుడు మీకు చూపిస్తున్న విధంగా ఇంత మొదలున్న యాప్ ప్రకారం ఏఈఓల దగ్గరకు వెళ్ళి రుణమాఫీ కాని వారు ఫిర్యాదులు అందజేయడం జరిగింది. దాంతోపాటుగా ఇప్పుడు మరి కొత్తగా ఒక యాప్ అనేది రిలీజ్ చేస్తూ ఉంది అంటున్నారు ప్రభుత్వం. అయితే ఈ యాప్ ద్వారా నేరుగా ఫిర్యాదు చేయవచ్చు అని చెప్తా ఉన్నారు. మరి ఇది ఎంతవరకు పాసిబుల్ అవుతుంది అనేది ప్రభుత్వం నుంచి అయితే ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికి 2 లక్షల వరకు రుణమాఫీ అనే ప్రక్రియ అయితే వేగంగా జరుగుతూ ఉంది. ఒకవైపు లక్ష, లక్షన్నర ఆ రుణమాఫీలకు సంబంధించిన పేమెంట్స్ అంటే పెండింగ్లో ఉండేవి కూడా ఆల్మోస్ట్ అన్నీ క్లియర్ అవుతూ ఉన్నాయని మాకు నా సమాచారం. కొంతమందికి ఇంకా ఎందుకంటే రీసెంట్గా ఈరోజు కొన్ని మాకు తెలిసిన కొంతమంది రైతులని అడగడం ద్వారా వాళ్ళకి సంబంధించిన రేషన్ కార్డు కుటుంబ ధృవీకరణ అనేది జరగకపోవడంతో చాలామంది రైతుల రుణమాఫీలు అనేది జరగలేదని అయితే స్పష్టంగా అర్థమవుతోంది. ఇక్కడ మీకు క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది రైతులు ఏమంటే, ఒక రేషన్ కార్డుకి 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ అనేది వర్తిస్తుంది. అది ప్రామాణికం కాదని ప్రభుత్వం చెప్పినప్పటికీ, పట్టాదారు పాస్ పుస్తకం ద్వారానే రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం చెప్పినప్పటికీ, కానీ అది క్షేత్రస్థాయిలో దానికి కాకుండా రేషన్ కార్డు ఆధారితంగానే రుణమాఫీ అనేది జరిగిందని వాస్తవాలు కూడా మనకు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తున్నాయి. మీరు ఎవరిని చూసినా ఒక ఇంట్లో ఫర్ సపోజ్గా ముగ్గురు ఉంటే ఒకరికి 1,50,000, ఒకరికి 50, ఒకరికి ఇంకా 50 ఉన్నా కూడా ఇద్దరికి కలిపి మొత్తానికి 2 లక్షలు ఎవరికైతే వస్తుందో వారి వారికి మాఫీ అనేది జరగడం జరిగింది. త్వరలో ప్రభుత్వం 2 లక్షలకు పైగా ఉన్న రుణాలను మాఫీ చేసేందుకు స్పెషల్ డ్రైవ్ ఈ వారం నుంచి స్టార్ట్ చేస్తూ ఉందని అయితే తెలుస్తూ ఉంది. రైతులు తమ బ్యాంకుల దగ్గరికి వెళ్ళి 2 లక్షల రూపాయలు ఎవరైతే మాఫీ కాలేదో వాళ్ళు అంటే పై రిమైనింగ్ అమౌంట్ అనేది వాళ్ళు చెల్లిస్తేనే మాఫీ అనేది వర్తిస్తుంది. ఎందుకంటే వాళ్ళు కూడా వడ్డీ అసలు కలిపితే 2 లక్షలు పైగా ఉన్న వాళ్ళు ప్లస్ 2 లక్షలు, ఎందుకంటే మ్యాక్సిమం బ్యాంకులు అనేది క్రాప్ లోన్స్ కింద 1,80,000 రూపాయల వరకే రైతులకైతే ఇవ్వడం జరుగుతుంది. అంటే కొన్ని బ్యాంక్స్ పరంగా, కొన్ని వేరే ప్రైవేట్ సంస్థ బ్యాంకులు అయితే ఎక్కువగా కూడా ఇస్తుంటాయి. కాకపోతే అది ప్రామాణికంగా అయితే తాత్కాలికంగా లోన్స్ అనేది మాఫీ చేయడం, ఎందుకంటే క్రాప్ లోన్స్ అన్నీ ఉంటాయి కదా, పంటల విడిగా తీసుకునే లోన్స్ అయితే ఇప్పటివరకు అయితే మాఫీ జరుగుతూ ఉంది.
తీసుకోలేదు.
ఈ వారం నుంచి రైతులకు స్పెషల్ డ్రైవ్ ఉంటుంది. మీ గ్రామానికి అధికారులు వస్తారు, నేరుగా వచ్చి రైతుల దగ్గరకు వచ్చి, ఎందుకంటే మీ గ్రామంలో ప్రతి గ్రామంలో ఇప్పుడు తెలంగాణలో రైతు వేదికలు, పంచాయతీలు అనేది కామన్గా ఉన్నాయి. ఎందుకంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు వేదికలు అనేది నిర్మించడం జరిగింది. ఆ రైతు వేదికల దగ్గరకు లేక పంచాయతీ దగ్గరకు మిమ్మల్ని రైతులను ఎవరైతే రుణమాఫీ కాలేదో ఆ రైతులను తీసుకెళ్ళి, అంటే మిమ్మల్ని అక్కడికి పిలవడం ద్వారా మీ డాటా సేకరణ చేస్తారు. ఫస్ట్ మీకు ఎందుకు రుణమాఫీ కాలేదు, ఎందుకు అవుతుంది అనే విషయాన్ని కూడా మీకు క్లియర్గా స్పెషల్ ఆఫీసర్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాంతోపాటుగా అక్కడున్న పంచాయతీ సెక్రటరీ దగ్గర కూడా వాళ్ళకి సంబంధించిన ధృవీకరణ అనేది అక్కడనే జరుగుతుంది. కుటుంబ నిర్ధారణ చాలా వరకు జరగని వారికి రుణమాఫీ అనేది వర్తించలేదు కాబట్టి అది కూడా అక్కడనే క్లియర్ చేసిన తర్వాత మిగిలిన అమౌంట్ అనేది, రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది 2 లక్షల పైన ఉంటే అది జమ చేసిన వెంటనే ఈ రుణమాఫీ ప్రక్రియ అనేది వారికి ప్రారంభిస్తారు. ఇది 2 లక్షల పైన ఉన్న వారికి, 2 లక్షలు అబ్బో అంటే ఇక 2 లక్షలకు తక్కువ ఉన్న వాళ్ళకు వచ్చేసి మనకు రైతు రుణమాఫీలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఏంటంటే Aadhaar card, PAN card, bank account, pattadar పుస్తకం, ఈ మూడు, ఈ నాలుగు ప్రామాణికంగా ఉన్నాయి. ఎందుకంటే ఏ దాంట్లో తప్పున్నా కూడా పేరు మిస్టేక్ అంటే కొన్ని ఆధార్ అప్డేట్ కాకపోవడం, కొన్ని పట్టాదారు పాస్ పుస్తకంలో తప్పులు ఉండటం, రెండోది బ్యాంకులో మనకి ఇంతవరకు చాలా వరకు ఏమైందంటే పేరు మనకు కులానికి సంబంధించినది లేక మనకి వచ్చిన హింసలకు సంబంధించినది అనేది ముందుగా బ్రాకెట్లో ఉండేది. కాకపోతే ఇప్పుడు దాన్ని చాలా వరకు కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ స్ట్రిక్ట్ అవుతుండడంతో చాలామంది రైతులకి ఈ ప్రాబ్లం ఎక్కువ ఫేస్ చేయాల్సి వస్తూ ఉంది. ఇప్పుడున్న ప్రభుత్వాలు ఎలా ఉన్నాయంటే చాలా పకడ్బందీగా, ఎందుకంటే ప్రతిదీ ఆన్లైన్ అవుతుంది కాబట్టి రైతులు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్గా ఉండండి. మీ ఆధార్, బ్యాంక్ అకౌంట్, ఎవ్రీథింగ్ మీకు ఏది గవర్నమెంట్కి సంబంధించిన ఐడి ప్రూఫ్ ఉన్నా దాంట్లో ఒకే విధంగా పేరు ఉండేటట్లు చూసుకుంటే ఇలాంటి బెనిఫిట్స్ అనేది మీకు ఫస్ట్ లిస్ట్లోనే అందుతాయి. ఒకవేళ అప్డేట్ చేసుకొని రైతులు ఉంటే కూడా ఇప్పుడు నిదానంగా అప్డేట్ చేసుకోండి. చాలామంది రైతులకి ఈ అప్డేట్ వల్లనే ఈ బెనిఫిట్ అయితే, రుణమాఫీ బెనిఫిట్ అయితే అందలేదు. ఇప్పుడు మొత్తానికి 18,000 కోట్లు అనేది ప్రభుత్వం ఇప్పటికీ రైతులకు చెల్లించినప్పటికీ 18,000 కోట్లు చెల్లించింది. మిగతా రిమైనింగ్ అమౌంట్ కూడా రైతులకు చెల్లించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నట్టు తెలుస్తూ ఉంది. అయితే ఒక వ్యవసాయ శాఖ ప్రకారంగా అయితే 47 లక్షల మందికి రుణమాఫీ అనేది జరగాల్సి ఉంది అంటున్నారు. దాంట్లో మరి అర్హులు 28 లక్షలు, 27 లక్షలు అంటున్నారు. అంటే పూర్తిగా సమాచారం అయితే లేదు. ఎందుకంటే చాలా గత ప్రభుత్వం కూడా 37 లక్షల మందికి చేస్తాం రుణమాఫీ అని అక్కడంత అక్కడింత చేసి వెళ్ళిపోయింది. మరి ఇది 2 లక్షలు పైగా ఉన్న రుణమాఫీలు ప్లస్ ఇప్పుడు ఇంకా జరుగుతున్న ప్రక్రియ ఎంతవరకు వస్తుంది అనేది వేచి చూడాల్సి ఉంది. ఈ వారం నుంచి స్పెషల్ డ్రైవ్ రైతుల కోసం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో నిర్వహిస్తుంది. రైతులు ఎవరైనా మీకు రుణమాఫీ కాలేదు ఉంటే మీకు సంబంధించిన ఏఈఓ, అగ్రికల్చర్ ఆఫీసర్స్ని కలవండి. వాళ్ళకి సంబంధించిన సమాచారం మీకు అందజేయడం ద్వారా మీకు మాఫీ అనేది జరుగుతూ ఉంది. నెక్స్ట్ వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మన ఛానల్ని ఫాలో అవ్వడం ద్వారా రైతాంగానికి సంబంధించిన ఏ విషయాలైనాతో పాటు మిగతా అగ్రికల్చర్కి సంబంధించిన కొత్త కొత్త విధి విధానాల గురించి కూడా మీతో పంచుకునేందుకు మాకు అవకాశం ఉంటుందని తెలియజేస్తూ నమస్కారం.